జై శ్రీ ganesha. మన Mahabharata చెప్పుకున్నా కదా, ఎక్కడున్నాము? శల్యపర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. గత ఎపిసోడ్లో ఎంతవరకు చెప్పుకున్నాము? 18వ రోజు యుద్ధంలో దుర్యోధనుడు మహాద్భుతంగా యుద్ధం చేస్తున్నాడు. కానీ ఏం జరిగింది? చివరికి పాండవుల చేతికి చిక్కుకుపోయిన పరిస్థితి. అంటే దుర్యోధనుడు మధ్యలో ఉన్నాడు, చుట్టూ పాండవులు, ఉప పాండవులు, సాత్యకి, ధృష్టద్యుమ్నుడు, శిఖండి, ఇలా అందరూ చుట్టుముట్టేశారు. అయిపోయింది, ఇంకా దుర్యోధనుడు పని అయిపోయింది అనుకున్నటువంటి సమయంలో అక్కడికి వచ్చారు త్రిగర్తరాజు సుశర్మ. ఇక దుర్యోధనుడికి 99 మంది తమ్ముళ్లలో మిగిలిన ఒకే ఒక తమ్ముడు సుదర్శనుడు, అదేవిధంగా శకుని, శకుని కొడుకు ఉల్లూకుడు. వీళ్ళు నలుగురు అక్కడికి వచ్చారు. వాళ్ళ నలుగురు ఒక్కసారిగా దుర్యోధనుడు రక్షించుకోవడం కోసం మిగిలిన సైన్యాన్ని అంతా తీసుకుని వచ్చారు. సో ఈ నలుగురు ఏ రకంగా దుర్యోధనుని కాపాడుకోగలిగారు? ఈ నలుగురు ఏ రకంగా చనిపోయారు? Mahabharata యుద్ధానికి ఆఖరి ముద్ద అయినటువంటి శకుని ఎలా సహదేవుడి చేతిలో చనిపోయాడు? ఇటు సుశర్మ గురించి తెలుసు కదా. నిజానికి 18 రోజుల యుద్ధంలో అర్జునుడు ఎక్కువగా యుద్ధం చేసింది సంశప్తకులు, నారాయణ గోపాల సైన్య, కోసలదండు, త్రిగర్త రాజుల్లో సుశర్మ ముందుంటాడు. సో వీళ్ళతోనే ఎక్కువగా యుద్ధం చేశారు, వీళ్ళే అర్జునుని ఎక్కువగా ఆపగలిగారు. మరి నలుగురు ఎలా వచ్చారు? ఒక్కసారి శకుని చనిపోయిన తరువాత ఏ రకంగా దుర్యోధనుడు అసలు ఇంకా అక్కడ ఉండలేని పరిస్థితి వచ్చేసింది. ఒక్కడే ఒంటరిగా దిగాలుగా ఒక గద పట్టుకుని అలా శూన్యంలోకి చూస్తూ ఎందుకు వెళ్ళిపోయాడు? అసలు ఆ సమయంలో దుర్యోధనుడు ఏం ఆలోచించాడు? ఇది మనం ఈరోజు ఎపిసోడ్లో చెప్పుకుందాం. సో వీళ్ళు ఎప్పుడైతే దుర్యోధనుడు చుట్టూ వాళ్ళందరూ ఉన్నారో ఒక్కసారిగా నలుగురు వచ్చేస్తారు. వస్తూనే త్రిగర్త దండంతా అర్జునుడి మీద పడుతుంది. సుశర్మ, సుశర్మ తమ్ముళ్ళు, సుశర్మ కొడుకులు, అంటే త్రిగర్త సైన్యంలో మిగిలిన వాళ్ళందరూ కూడా వచ్చేసి అర్జునుని చుట్టుముడతారు. సో ఇటు సుశర్మకు అటు అర్జునుడికి మహాద్భుతమైన యుద్ధం జరుగుతుంది. అసలు అర్జునుడు చూపిస్తాడు కదా విశ్వరూపం అంటే ఏంటిది అర్జునుడికి సంబంధించి కనిపిస్తుంది మనకి. ఒక బాణం వేస్తే 10 తలకాయలు ఎగిరిపోతుంటాయి, ఆ రకంగా కొట్టేస్తాడు. మొత్తం పిండి పిండి చేసేస్తాడు. ఇటు త్రిగర్తలు కానీ, అటు సంశప్తకులు కానీ, అటు నారాయణ గోపాల సైన్యం కానీ, కోసలదండు కానీ ఎవ్వరూ మిగలలేరు. మొత్తం అందరినీ తుడిసి కొట్టేసుకులాగా చంపేస్తాడు. అదేవిధంగా సత్యకర్మ కంఠం తెగేస్తాడు, సత్యశుని గుండెల్లోకి బాణం దింపేస్తాడు. ఇక చివరిగా సుశర్మతో యుద్ధం జరుగుతుంది. చాలాసేపు సుశర్మ అయితే అర్జునుని తట్టుకొని నిలవగలుగుతాడు. కాసేపు వీళ్ళ మధ్య యుద్ధం జరిగిన తర్వాత ముందుగా సుశర్మ 4 గుర్రాలు కొట్టేస్తాడు. ఆ తర్వాత అతని గుండెల్లోకి బాణం దిగేలాగా ఒక దెబ్బ అయితే కొడతాడు అర్జునుడు. అలా గుండెల్లోకి దిగిన బాణం వెనక నుంచి బయటకు వచ్చేస్తుంది. అలా సుశర్మ చనిపోయాడు. మరోవైపు దుర్యోధనుడికి మిగిలిపోయిన ఒకే ఒక తమ్ముడు, 99 మందిలో మిగిలినటువంటి ఒకే ఒక తమ్ముడు సుదర్శనుడు నేరుగా భీముడి మీదకి వెళ్తాడు. అసలు భీముడు ఈ అవకాశం కోసమే ఎదురు చూస్తుంటాడు.
కాసేపు అలా సుదర్శనుడితో యుద్ధం చేసిన తర్వాత ఒకే బాణం అలా వదిలితే కంఠం తెగిపోయి ఎక్కడో పడిపోతుంది సుదర్శనుడిది. ఒక్కసారిగా గట్టిగా సింహనాదం చేస్తాడు. 99 మంది తమ్ముళ్ళను చంపేసిన తర్వాత భీముడి ఆనందానికి అవధులుండవు. అయిపోయారు ఆ గుడ్డిరాజు కొడుకుల్లో ఇక మిగిలింది దుర్యోధనుడు మాత్రమే. నా శపథం నెరవేర్చుకోవడానికి ఇంకెంతో సమయం లేదు అని చెప్పేసి అసలు భీముడి సంతోషానికి పట్టపగ్గాలుండవు. గట్టిగా ఒక సింహనాదం చేసి శంఖాన్ని అయితే పూరిస్తాడు. సో ఆ రకంగా సుదర్శనుడు చనిపోయాడు. మరోవైపు శకుని యుద్ధం చేస్తాడు. Mahabharata యుద్ధానికి చివరి ముద్ద అయినటువంటి శకుని ఎలా చనిపోయాడో ఇప్పుడు చెప్తాను. శకుని చంపింది సహదేవుడు. ఎలా జరుగుతుందంటే శకుని కొడుకు ఉలూకుడు వచ్చేస్తారు. వీళ్ళిద్దరూ ఒకవైపు యుద్ధం చేస్తుంటారు. వీళ్ళకి సంబంధించి ముందుగా సహదేవుడు శకునిని ఎదుర్కొంటాడు. ఇంతలో భీముడు కూడా ఆ దుర్యోధనుడి చివరి తమ్ముడిని చంపేసి అక్కడికి వచ్చేస్తాడు. ఇంతలో నకులుడు కూడా వస్తారు. వీళ్ళు ముగ్గురు ఒకవైపు ఉంటారు, వీళ్ళిద్దరు ఒకవైపు ఉంటారు. ఈ ముగ్గురులో భీముడు ఏం చేస్తుంటాడు, కౌరవ సైన్యాన్ని నాశనం చేస్తూనే వీళ్ళతో యుద్ధం చేస్తుంటాడు. ఓ సమయానికి శకుని రెచ్చిపోయి యుద్ధం చేసి ఒక గట్టి బాణాన్ని అయితే గట్టి బాణాన్ని వదిలితే అది సహదేవుడు కణతకు తగులుకొని సహదేవుడు తన రథం మీదనే మూర్ఛిల్లి పడిపోతాడు. అప్పుడు నకులుడు భీముడు సహదేవుని రక్షించుకుంటూ వీళ్ళతో యుద్ధం చేస్తారు. ఉలూకుడు కూడా ఏమి తక్కువ వాడు కాదు, శకునికి తగ్గట్టుగానే వీళ్ళకు చుక్కలు చూపించేలా యుద్ధం చేస్తారు. కానీ ఒక్కసారి సహదేవుడు రెచ్చిపోయి యుద్ధం చేస్తాడు, మామూలుగా ఉండదు. శకునితో వచ్చినటువంటి సైన్యాన్ని అంతా తునా తునకలు చేస్తాడు. గుర్రాలనైతే శకుని సైన్యంలో ఎక్కువగా ఉండేది గుర్రపు సైన్యం. గుర్రపు సైన్యాన్ని మొత్తం నామ రూపాలు లేకుండా చేసి పట్టేస్తాడు. మరోవైపు భీముడు ఇటు కౌరవ సైన్యాన్ని నాశనం చేస్తూనే ఇటు శకుని మీద ఉలూకుడి మీద దారుణమైనటువంటి దెబ్బలైతే కొడుతుంటాడు. ఇటు సహదేవుడికి సంబంధించి శకునికి సంబంధించి ఎక్కువగా వీళ్ళే ఎదురెదురు పడుతుంటారు. సహదేవుడు తేరుకున్న తర్వాత శకుని మీద 10 బాణాలు గుప్పించాడు. అతని ధనస్సును విరిచేశాడు. ఇంకో ధనస్సు తీసుకున్నాడు శకుని. ఇంతలో నకులుడు మళ్ళీ శకుని వైపు వచ్చేసాడు. నకుల సహదేవులు ఒకవైపు అయిపోయారు, శకుని ఉలూకుడు ఒకవైపు అయిపోయారు. ఇద్దరు కలిపి యుద్ధం చేస్తున్నారు. ఇదే సమయంలో భీముడు కూడా అక్కడికి చేరుకున్నాడు. శకునికి తోడై వచ్చినటువంటి ఉలూకుడు ఉన్నాడు కదా, ఉలూకుడు మీద బాణ వర్షం కురిపిస్తుంటాడు భీముడు. శకునితోటి నకుల సహదేవులు యుద్ధం చేస్తుంటారు. శకుని మీద 60 కోలలు నాటిస్తాడు. ఆ తర్వాత అతనితో వచ్చినటువంటి అనుచరులందరినీ కూడా కీచు అనిపిస్తాడు సహదేవుడు. వల్ల అసలు అక్కడైతే ఉలూకుడు చేసినటువంటి యుద్ధం మామూలు యుద్ధం కాదు. ఇటు సహదేవుని నకులుని ఇద్దరిని కూడా దారుణంగా కొడతాడు. ఆ తర్వాత సహదేవుని బాణాలతో ముంచేస్తాడు. ఆ తర్వాత ఒక బల్లూక బాణం తీస్తాడు సహదేవుడు, ఉలూకుడు శిరస్సును నరికేస్తాడు. సో ఆ రకంగా ఉలూకుడు చాలాసేపు నకులుడితో యుద్ధం చేస్తాడు, సహదేవుడితో యుద్ధం చేస్తాడు, భీముడితో యుద్ధం చేస్తాడు. చివరికైతే సహదేవుడు ఉలూకుడు శిరస్సును నరికేస్తాడు. అలా నరికేయడంతో ఇప్పుడు ఉలూకుడు చనిపోయాడు కదా. ఇప్పుడు ఇక శకుని యుద్ధం ఎలా ఉన్నది నేను చదువుతాను వినండి. కొడుకు చావు కల్లారా చూశాడు శకుని. కడుపు తరుక్కుపోయింది, కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. విదురుడు అన్నటువంటి మాటలు జ్ఞాపకం తెచ్చుకున్నాడు. ఒక్కసారిగా లేని ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. 3 ఇనుప బాణాలు సహదేవుడి మీద తగిలించాడు. 3 ముక్కలు చేశాడు సహదేవుడు వాటిని. వెడల్పాటి బాణం కొట్టాడు, దాన్ని ధనస్సుతో తుంచేశాడు సహదేవుడు. కత్తి విసిరాడు శకుని. నవ్వుతూ తునుకలు చేశాడు సహదేవుడు.
గద విసిరాడు శకుని, తుక్కు చేసేశాడు సహదేవుడు. ముద్గరం విసిరాడు శకుని, ముక్కలు ముక్కలు చేసేశాడు సహదేవుడు. ఘోరమైన శక్తి ప్రయోగించాడు శకుని, నుగ్గు నుగ్గు చేశాడు సహదేవుడు. శకుని రెండు పక్కల ఉన్నటువంటి సైన్యాలు పారిపోయాయి. దీంతో చేసేది లేక శకుని కూడా పారిపోవడం మొదలుపెట్టాడు. పారిపోతున్న శకుని పోనివ్వలేదు సహదేవుడు. మెరుపులాగా రథాన్ని అతని వైపు పరిగెత్తించాడు. అతనితో ఇలా అన్నాడు, ఏం మామ భయపడతావేం? అల్లెతాడు సారిస్తూ సహదేవుడు అన్నటువంటి మాటలు ఇవి. నిలబడు, ఎదురించడం రాజధర్మం కదా. జూదం నెపం పెట్టి మహనీయుణ్ణి ధర్మరాజును అనరాని మాటలని మురిసిపోయావే, దాని ఫలం నువ్వు ఇప్పుడు అనుభవిస్తావు. మీలో మూర్ఖులందరూ వరుసగా చచ్చారు, ఇక ఆఖరి ముద్దవు నువ్వే. ఆ దుష్టుడైనటువంటి దుర్యోధనుడు మాత్రమే మిగిలాడు. అతడు చూస్తుండగానే చూడు నీ తల ఎలా నేల రాలుస్తాను అని చెప్పేసి వెంటనే సహదేవుడు తన రథాన్ని మన శకుని వైపు దూసుకెళ్ళిస్తాడు. దీనిలో శకుని ఇంకా చేసేది లేక వెనుకకు తిరిగి సహదేవుడితో యుద్ధం చేస్తాడు. సో అంటూనే బాణం మీద బాణం తగిలించాడు సహదేవుడు. శకుని వేసిన బాణాలన్నీ అల్లంత దూరంలోనే కొట్టిపారేశాడు. అతని ఒళ్ళు దూసుకుపోయేటట్టు 10 బాణాలు కొట్టాడు. అతడి గుర్రాలను కూల్చేశాడు, జెండాను ఊడగొట్టేశాడు, విల్లును తుంచేసి సింహనాదం చేశాడు. లేని శక్తినంతా కూడా తిరిగి కూడబట్టుకున్నటువంటి శకుని సహదేవుడితో యుద్ధం చేయడానికి ఒక దారుణమైనటువంటి శక్తి తీసి ప్రయోగించాడు. సహదేవుడు గుండెల్లోకి గురి చూసి వెళ్తున్నటువంటి శకుని మధ్యలోనే కొట్టి పారేశాడు సహదేవుడు. మరో 2 మంచి బల్లాలు వేశాడు, వాటిని కూడా కొట్టేశాడు. ఆ తర్వాత వెంటనే మూడు బల్లాలను విసురుతాడు. అవి ఎలా అంటే, ఒకటి వచ్చేసి రెండు వచ్చేసి రెండు చేతుల్ని నరుక్కుంటూ పోతుంది, మూడోది వచ్చేసి శకుని కంఠాన్ని నరిగేసుకుంటూ పోతుంది. అలా దుర్యోధనుడు చూస్తుండగానే శకుని కంఠాన్ని తెంపేస్తాడు సహదేవుడు. అది చూసి పాండవులు ఒక్కసారిగా సహదేవుని మెచ్చుకుంటారు. ఇక శ్రీకృష్ణుడు అయితే సంతోషంతో పాంచజన్యాన్ని అలా పూరిస్తే ఆ శబ్దానికే మిగిలిన శత్రువులందరూ కూడా చస్తారన్నట్టుగా పూరిస్తాడు అక్కడ రణరంగంలో ఉన్నటువంటి సైన్యం. సో ఆ రకంగా పాంచజన్యాన్ని పూరిస్తాడు. ఇక వెంటనే ఇది చూస్తాడు దుర్యోధనుడు. ఇప్పుడు దుర్యోధనుడి పరిస్థితి అర్థం చేసుకోండి. ఎక్కడున్నాడు? చుట్టూ చూసుకున్నాడు. వందల మంది కూడా తన చుట్టూ, కోట్ల మందితో దిగాడు రణరంగంలోకి. వందల మంది కూడా తన చుట్టూ లేరు. రారాజును రక్షించుకోవడానికి ఆ ఉన్న సైన్యం అంతా పాండవుల మీదకి పోతుంది. అసలు భీముడు, దుర్యోధనుడు, మిగిలిన పాండవులు, సాత్యకి, ధృష్టద్యుమ్నుడు కూరలు నరిమినట్టు తరిమేస్తున్నారు వాళ్ళందరినీ కూడా. అలా సైన్యం వెళ్తుంది, వాళ్ళని నరికేస్తున్నారు వాళ్ళు. మరోవైపు అశ్వత్థామ కానీ, కృపాచార్యుడు కానీ, కృతవర్మ కానీ అక్కడ లేరు. వాళ్ళు మరోవైపు యుద్ధం చేస్తున్నారు. కాబట్టి చుట్టూ చూసుకున్నాడు, తన వాళ్ళు ఎవ్వరూ లేరు. నిజానికి దుర్యోధనుడు భీష్ముడు చచ్చిపోయినప్పుడు కూడా గెలుస్తాను అనుకున్నాడు, ద్రోణుడు చనిపోయినప్పుడు కూడా గెలుస్తాను అనుకున్నాడు, భగదత్తుడు చనిపోయినప్పుడు కూడా గెలుస్తాను అనుకున్నాడు, తన కర్ణుడు చనిపోయినప్పుడు గెలుస్తాను అనుకున్నాడు, దుశ్శాసనుడు చనిపోయినప్పుడు కూడా నేను పోరాడతాను అనుకున్నాడు, శల్యుడు చనిపోయినప్పుడు కూడా పోరాడతాను అనుకున్నాడు. ఎప్పుడైతే ఇంకా శకుని కూడా చనిపోయాడో చుట్టూ చూసుకున్నప్పుడు తనకు ఒంటరితనం తప్ప ఏమీ కనిపించలేదు. వందల సంఖ్యలో ఉన్నారు. మరోవైపు పాండవుల వైపు చూసుకుంటే పంచ పాండవులు అలాగే ఉన్నారు, పంచ ఉప పాండవులు అలాగే ఉన్నారు, సాత్యకి, ధృష్టద్యుమ్నుడు, శిఖండి అలాగే ఉన్నారు. వాళ్ళందరూ చుట్టుముట్టి కూరలు తరిమినట్టుగా వస్తున్నటువంటి సైన్యాన్ని తరుముతున్నారు. ఇక్కడ కాసేపు దుర్యోధనుడు ఉండడం అంటే దుర్యోధనుడు చావడం మాత్రమే, అంతకు మించి ఇంకొకటి లేదు. కాబట్టి దుర్యోధనుడు అప్పటి వరకు తన రథం మీద తన గుర్రం మీద ఉంటాడు. గుర్రం మించి కిందికి దిగుతాడు. గద ఒక్కటే భుజాన వేసేసుకొని అలా శూన్యంలోకి చూస్తూ నడుచుకుంటూ వెళ్తాడు. దీనితో మనకు శల్య పర్వం మొదటి ఆశ్వాసం పూర్తయింది. రేపటి నుంచి మనం రెండో ఆశ్వాసం చెప్పుకుందాం. అసలు అంటే ఇప్పుడు దుర్యోధనుడి పరిస్థితి మనకు అర్థమైంది కదా. దుర్యోధనుడు పారిపోయాడు పారిపోయాడు అంటే అక్కడ ఇంకొక పరిస్థితి లేదు. దుర్యోధనుడు నిజంగా కర్ణుడు చనిపోయిన తర్వాత కానీ, శల్యుడు చనిపోయిన తర్వాత కానీ, అంతెందుకు మహావీరులు అందరూ చనిపోతున్నప్పుడు కూడా అద్భుతంగా యుద్ధం చేసి చివరి వరకు గెలుస్తాను గెలుస్తానని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే శకుని చనిపోయాడో అటు అసలు గెలిచే అవకాశాలు కూడా కనిపించట్లేదు. చుట్టూ ప్రస్తుతం అసలు ఎవ్వరూ లేరు తనను రక్షించడానికి కానీ, తనతో పాటు ఒకవేళ తను పాండవుల మీదకి పరిగెత్తితే తనతో యుద్ధం చేయడానికి కానీ. ఇప్పుడు కనుక దుర్యోధనుడు పాండవుల వైపు వెళ్ళాడంటే అది ఆత్మహత్య చేసుకోవడంతో సమానం. కాబట్టి మొత్తానికైతే ఇంకా పిరికి మందే పుచ్చుకున్నాడు. అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. మరి ఎక్కడికి వెళ్ళాడు, ఎలా వెళ్ళాడు, మడుగులో ఎందుకు దాచుకున్నాడు, కృతవర్మ, కృపాచార్యులు, అశ్వత్థామ ఏం చేశారు, అసలు పాండవ సైన్యంలో ఎంతమంది మిగిలారు, ఏ రకమైన యుద్ధం జరిగింది, ఇదంతా కూడా మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.